Welcome to GGLNews.
Banavasi గురుకుల కళాశాలలో 32 మంది విద్యార్థినులు అస్వస్థత. 12 మంది విద్యార్థినులకు yemmiganur ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మరో 20 మంది విద్యార్థినులకు కళాశాలలో వైద్య సేవలు. విద్యార్థినులకు మెరుగైన వైద్యం అందేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆదోని సబ్ కలెక్టర్ భరద్వాజ్ తెలిపారు. yemmiganur మండల పరిధిలోని banavasi కళాశాలలో విష జ్వరాల కలకలం సృష్టించాయి. సుమారు 12 మందికి పైగా విద్యార్థినులకు జ్వరాలతో పాటు కళ్ళు తిరిగి పడిపోయారు. కళాశాల సిబ్బంది హుటాహుటిన yemmiganur ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలందించారు. మరో 20 మంది విద్యార్థినులకు కళాశాలలోనే చికిత్స అందిస్తున్నట్లు సిబ్బంది తెలిపారు. విద్యార్థినులను ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ పరామర్శించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ విద్యార్థినులకు మెరుగైన వైద్యం అందిస్తున్నామన్నారు. మరో 2 రోజుల్లో విద్యార్థినులు జ్వరాలపై విచారణ చేసి నివేదిక సిద్ధం చేస్తామని సబ్ కలెక్టర్ అభిష్ తెలిపారు.
స్కూల్లో 10 గర్ల్స్ సిక్ అయ్యారు. వాళ్ళు జస్ట్ అడ్మిట్ చేసాము. బేసిక్ సిమ్టమ్స్ ఉన్నాయి, ఫీవర్ అండ్ కోల్డ్. ట్రీట్మెంట్ చేసి making sure that all possible care is extended to them. అన్ని రకాలుగా వాళ్ళకి సపోర్ట్ అండ్ కేర్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ సందర్భంలో మీకు కూడా రిక్వెస్ట్ చేశాను, they are all girls and they are staying far away from parents. So వాళ్ళ ఫొటోస్, వీడియోస్ కొంచెం ప్రైవసీ, వాళ్ళ ప్రైవసీ రెస్పెక్ట్ చేయండి. If you want to convey the news, నేను చెప్తున్నా ఇది మీరు you can market us. So 10 మందికి ఒంట్లో బాగాలేదని చెప్పి ఇక్కడ అడ్మిట్ చేశారు. సో వాళ్ళకి అన్ని రకాలుగా అంత కేర్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. టీచర్స్తో కూడా మాట్లాడాను. సోర్స్ ఏంటన్నది still investigation is going on. Nothing serious as of now, only fever and cold ఉంది. So I wish that they all recover. రేపు హ్యాపీగా ఎగ్జామ్ రాస్తారని అనుకుంటున్నాను.
సార్, ఇక్కడ 10 మందే కాకుండా ఇంకా 10 మంది కూడా అక్కడే ఉన్నారని చెప్పి
సార్,
మైనర్ సిమ్టమ్స్ అండి,
చెప్తున్నారు సార్.
40 మెంబర్స్ ఇది
మైనర్ సిమ్టమ్స్ ఉన్నాయి. సో అది they all stay together అండి, హాస్టల్స్లో ఉంటారు. సో ఒకరికి వస్తే యూజువల్లీ ఏంటంటే కొంచెం వైరల్ ఫీవర్స్ లాంటివి ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంటాయి హాస్టల్స్లోని.
ఏమైనా ఫుడ్ poison sir ఏమన్నా?
So nothing as of now, we are also investigating. ఇప్పటి వరకు అయితే మాకు తెలిసిన మేర nothing, no reason found, but we are still investigating. 1-2 డేస్లో we'll also find the reason. So as of now our focus is on maximum ఆ అమ్మాయిలకి మెడికల్ సపోర్ట్ అందించేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాము. అండ్ వాళ్ళు ఇప్పుడు క్రూషియల్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి దాని పరంగా అవసరమైన అన్ని ఫెసిలిటీస్, అంటే వాళ్ళు సేఫ్గా జాగ్రత్తగా ఎగ్జామ్ రాసేలా అన్ని ఫెసిలిటీస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
విద్యార్థులు ముఖ్యంగా రేకుల షెడ్లో చదువుకోవడంతో వేడికి మాకు ఇలాగైంది అని చెప్పి అంటున్నారు సార్ వాళ్ళు.
ఇది ఏపీఆర్జేసీ అండి, వన్ ఆఫ్ the
ఆ రేకుల షెడ్లో చదువుకుంటున్నారంట సార్ వాళ్ళు.
అక్కడ రేకుల షెడ్ సార్.
రేకుల షెడ్లో చదువుకుంటున్నారంట సార్ వాళ్ళు. ఈ వేడికి ఇబ్బంది కలిగింది.
okay. So అదే అంటున్నాను కదా, reasons and all will further investigate. Right now మా ఫోకస్ ఏంటంటే వాళ్ళు ఎగ్జామ్ ఇప్పుడు ఇంక 2 ఎగ్జామ్, సెకండ్ ఇయర్ వాళ్ళకి ఒక ఎగ్జామ్ ఉంది, ఫైనల్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా రేపు లాస్ట్ ఎగ్జామ్ ఉంది. ముందు పిల్లలు ఎగ్జామ్ సేఫ్గా రాసి వాళ్ళు ఇమీడియట్ థింగ్ మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. And rest of the reasons కూడా మేము వదిలిపెట్టము. Will be finding the, అంటే ఇన్వెస్టిగేట్ చేసి మేము కారణం ఏంటో ఖచ్చితంగా కనుక్కుంటాం. But as of now our focus is on వాళ్ళకి ట్రీట్మెంట్ ప్రాపర్గా అందుతుందా లేదా, సెకండ్ వాళ్ళు రేపు ఎగ్జామ్ రాసేలాగా అన్ని చర్యలు మేము తీసుకుంటాము. సో వన్ మోర్ రిక్వెస్ట్ ఏంటంటే